తెలంగాణలో చలి తీవ్రత కొనసాగుతుంది. ముఖ్యంగా రాత్రిపూట అయితే భారీగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. మనం చూసుకోవచ్చు, చాలా చోట్ల కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. మనం చూసుకోవచ్చు, సంగారెడ్డి జిల్లా కోహిర్లో అయితే 6.6 డిగ్రీల సెల్సియస్ అయితే ఏర్పడింది. ఇక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాని ప్రాంతంలో అయితే 7.1, అలాగే రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో 7.2, కామారెడ్డి జిల్లా జుక్కలో 8.1, వికారాబాద్ మర్లేపల్లిలో 8.2, ఆదిలాబాద్ జిల్లాలోని భీంపూర్లో 8.3, అలాగే సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేటలో 9.1, సిద్దిపేట జిల్లాలో మర్కుక్లో 9.2, మెదక్ జిల్లా ఎల్దుర్తిలో 9.4, అలాగే ములుగు జిల్లా తాడ్వాయిలో 9.6, నిజామాబాద్లోని సాలూరులా మనం చూసుకోవచ్చు ఇక్కడ 9.7 డిగ్రీల సెల్సియస్ అయితే ఏర్పడింది. అయితే 2-3 రోజుల పాటు ఈ చలి తీవ్రత ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఉత్తర భారతదేశం నుంచి అయితే చలిగాలులు దీంతో అయితే రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే భారీగా పడిపోతున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు కూడా చాలా అత్యంత అల్పంగా కూడా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అయితే మనం చూసుకోవచ్చు, వచ్చే 3-4 రోజుల్లో అయితే క్రమంగా చలి తీవ్రత తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఎందుకంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం వల్ల ఆ బంగాళాఖాతం నుంచి అయితే వేడి గాలులు తెలంగాణ పైకి వీస్తున్న క్రమంలో అయితే క్రమంగా చలి తీవ్రత తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా జనవరి 3వ వారం నుంచి అయితే తెలంగాణ వ్యాప్తంగా ఆ ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. డే టైంలో కూడా ఉష్ణోగ్రతలు పెరుగుతాయి కాబట్టి చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి 2-3 రోజుల పాటు కూడా చలి తీవ్రత ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, డే టైంలో కూడా చలిగాలు వీస్తే మనం వెహికల్పై అంటే టూ వీలర్ పై వెళ్తున్న క్రమంలో అయితే చల్ల గాలులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అయితే చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇటు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. హైదరాబాద్ సంబంధించి కూడా చాలా చలి తీవ్రత అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, ఎస్యు శేర్లింగంపల్లిలో అయితే 8.4 డిగ్రీల సెల్సియస్ ఏర్పడింది. ఇక మౌలాలీలో 8.8, రాజేంద్ర నగర్లో 8.9, కుత్బుల్లాపూర్లో 10.7, అల్వాల్లో 11, తిరుమలగిరిలో 12.6, హైదరాబాద్లో 2.6, నాగోల్లో 12.6 డిగ్రీల సెల్సియస్ అయితే ఏర్పడింది. అయితే 2-3 రోజుల పాటు చలి తీవ్రత ఉన్నప్పటికీ కూడా క్రమంగా చలి తీవ్రత తగ్గుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.